Preview, preview.
Bhadradri Kothagudem జిల్లా పినపాక మండలం ఉప్పాక గ్రామంలో ప్రాథమికోన్నత పాఠశాల నందు ఎఫ్ఎల్ఎన్ బాలమేళాను కాంప్లెక్స్ హెచ్ఎం రమణ మంగళవారం రోజున నిర్వహించడం జరిగింది. మండలంలోని అన్ని ప్రభుత్వ స్కూళ్లు గోవిందపురంతో గూడెం, గోపాలరావుపేట, యూపీఎస్ పినపాక, మడతలకుంట, బందగిరి నగరం, సీతంపేట, ఉప్పాక, ఎన్టీఆర్ కాలనీ, సీతారాంపురం, బొమ్మరాజుపల్లి, పెంటన్నగూడెం స్కూల్ పిల్లలకు ఒకటవ తరగతి నుంచి ఐదవ తరగతి వరకు ప్రాథమిక ప్రాథమికోన్నత పాఠశాల ఉప్పాక నందు పిల్లలకు పరీక్ష నిర్వహించడం జరిగింది. అనంతరం పిల్లలు ఎలా చదువుతున్నారు, వాళ్ళ యాక్టివిటీ ఎలా ఉన్నదనేది ఒక్కొక్కరిని అడిగిన ఎఫ్ఎల్ఎన్ కాంప్లెక్స్ హెచ్ఎం రమణ తెలుసుకున్నారు. పినపాక మండల కాంప్లెక్స్ హెచ్ఎం రమణ మాట్లాడుతూ గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం పిల్లలు చదువులో చాలా యాక్టివ్గా ఉన్నారని, ప్రైవేట్ స్కూల్లో కంటే ఏమాత్రం తీసుకోకుండా పిల్లలకు చదువు నేర్పించాలని అన్నారు.
ఇంతకు ముందు కంటే ఇప్పుడు పిల్లలు చాలా ముందంజలో ఉన్నారని అందరికీ అర్థమవుతూనే ఉంది, అర్థమైంది మాకు కూడా. అలాగే ఏదైనా ఒక స్కూల్ని ఎన్ని ఎంపిక చేయాలి కాబట్టి చేశాము, అది తర్వాత నిర్ణయించడం జరుగుతుంది. అది ఇప్పుడు కాదు, మేము అది కూడా గుర్తుంచుకోవాలి, గుర్తించాలి, దాన్ని పాజిటివ్ గా తీసుకోవాలి. ఎందుకంటే మీరందరూ కష్టపడ్డారు, అందరూ అన్ని బాగున్నాయి, ఆ పిల్లలందరూ కూడా పిల్లల సామర్థ్యాలన్నీ కూడా పరిశీలించడం జరిగింది, రికార్డ్స్ అన్నింటినీ కూడా పరిశీలించడం జరిగింది. అన్ని కూడా అందరి దగ్గర కూడా చాలా బాగా ఉన్నాయి, పిల్లలు బాగున్నారు. కానీ ఎంపిక మాత్రం ఏదో ఒక స్కూల్ చేయాలి కాబట్టి చేయడం జరిగింది. దాన్ని కూడా మేము పారదర్శకంగానే ఎటువంటి ఇది లేకుండా చేశామని నేను భావిస్తున్నాను, అనుకుంటున్నాను. మన నేనే కాదు కదా, మన మన కాంప్లెక్స్ మరి తర్వాత దేవేందర్, తర్వాత ఒకరోజు మన సార్ని కూడా, మన రామిరెడ్డి సార్ని కూడా పంపించడం జరిగింది నేను రాలేకపోవడం వల్ల. అలా వీటితో పాటు అంటే దీన్ని కొద్దిగా మనం కొంచెము కొద్దిగా ఒకటి రెండు రోజులు వెనుకబడ్డాము కాంప్లెక్స్ స్థాయి దాంట్లో మేళాలో. అయినా కానీ అనుకోగానే అందరూ స్పందించి ఇలా వేదికనివ్వడమే కాకుండా అందరికీ ఇన్ని వసతులు కల్పించడం అనేది చాలా కష్టము. అలాంటిది మన సుభద్ర సుభద్ర గారు, సుభద్ర గారి టీము, మరి మా టీచర్స్, మా టీచర్స్ అంటే అందరూ మా మా టీచర్స్ ఇక్కడ వస్తారు. దేవేంద్ర గారు కానీ, నరసింహారావు గారు కానీ వీళ్ళు కూడా వచ్చేసి, ముఖ్యంగా సిఆర్పి గిరిబాబు, వీళ్ళందరూ కలిసి దీన్ని గ్రాండ్ సక్సెస్ చేశారనే భావిస్తున్నాను నేనైతే.